కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. కేబినెట్ సమావేశంలో బాబు సీరియస్ అయ్యారా? మంత్రులందరికీ క్లాస్ బిగారా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఇక ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మొన్న 9వ తేదీన కేబినెట్ సమావేశం నిర్వహించారు. సో ఈ కేబినెట్ సమావేశంలో దేనిపైన ఎక్కువ చర్చలు జరిగినాయి ఏంటి అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే చాలా అంశాలు ఉన్నాయండి. సరే, అసలు కేబినెట్ ఎట్లా ఉంది అంటే మనం గతంలో కూడా కొన్ని వీడియోస్లో మాట్లాడుకున్నాం. ఎన్నడూ లేని విధంగా తొలిసారి గెలుపొందిన ఎమ్మెల్యేలకు కూడా మంత్రులుగా అవకాశం ఇచ్చింది ఈ ప్రభుత్వం. సో మామూలుగా చాలామంది రాజకీయ నాయకులకి ఎమ్మెల్యే కావడం అనేది ఒక కల. ఆ ఎమ్మెల్యేనే అనుకుంటే మంత్రులు కూడా ఏకంగా అయిపోయారు అని అంటే ఇక దీనిని బట్టి వాళ్ళకి అదృష్టం ఏ రకంగా వరించిందని అది అర్థం చేసుకోవాలి. అదృష్టం వచ్చిన తర్వాత ఇక మన టాలెంట్ చూపించుకోవాలిగా. సరే, ఈ పార్టీ ఆ పార్టీ అనే దానికంటే కూడా వ్యక్తిగతంగా అయినా సరే ఒక నాయకుడిగా నేను రాజకీయాల్లో సుదీర్ఘకాలం ఉండాలనుకున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళ యొక్క ముద్ర అనేది వేయాలి. వేయాలి అని అంటే ఆ నియోజకవర్గాల్లో కావచ్చు, ఆ జిల్లాల్లో కావచ్చు, వాళ్ళకంటూ ఒక పేరు ప్రఖ్యాతులు సంపాదించాలి. ఎలా సంపాదిస్తారు? అది ప్రజలకు సేవ చేయడం ద్వారా. ఇప్పుడు క్యాబినెట్ కనుక మనం చూసుకున్నట్లయితే ఉండటానికైతే ఉంది క్యాబినెట్, కానీ ఏం చేస్తుందో తెలియదు. ఏ విషయాన్నైనా సరే మీడియా వేదికగా బహిరంగంగా చెబుతున్నారా అని అంటే అంతంత మాత్రమే. పలుమార్లు సీఎం గారు క్లాసులు బీకారు, అయినా సరే ఉపయోగం ఉందా? లేదు. వాళ్ళ పనితీరు మార్చుకుంటున్నారా? లేదు. ఇప్పుడు తాజాగా జరుగుతున్న పరిణామం, ఇప్పుడు సాధారణంగా రాజకీయం అనేది లేకుండా ఏ పార్టీ కూడా పరిపాలన పరిపాలన అని చెప్పేసి కంటిన్యూ చేయదు. పరిపాలనతో పాటుగా రాజకీయం పట్ల కూడా ఓ ప్రక్కన కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటారు, ఏ పార్టీ అధికారంలో ఉన్నా కానీ. సో ఇక్కడ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ క్యాబినెట్లో ఉన్న మంత్రులు ఏం చెప్పాలి? కనీసం వాళ్ళ శాఖకు సంబంధించింది అయినా సరే ఇదిగో ఇది పురోగతి, ఇది స్టేటస్, ఈ రకంగా చేస్తున్నామని చెప్పి చెప్పాలి, right? At the same time రాజకీయ పరంగా కూడా ఆయా మంత్రులు గట్టిగానే మాట్లాడతారు సాధారణంగా. కానీ ఈసారి క్యాబినెట్కి ఏం జరిగిందో తెలియదు, కానీ అసలు ఏ విషయం మాట్లాడట్లేదు. కనీసం వాళ్ళ శాఖలో ఈ పనులు చేసి ఈ పనులు చేసాం, ఇదిగో ప్రభుత్వం ఈ రకంగా కట్టుబడి ఉంది, ఈ రకంగా మేము ప్రతిదీ కూడా ఒక కమిట్మెంట్ చేస్తున్నాము, ప్రస్తుతానికి ఈ సంవత్సరం వరకు ఇలా చేసాము, ఈ ఆర్థిక ఇబ్బందుల వల్ల ఇంకా చేయవలసిన పరిస్థితి ఉన్నా కానీ చేయలేకుండా ఉన్నాము, సో కేంద్రం నుంచి నిధులు తెస్తున్నామో లేకపోతే అప్పులు తీసుకొస్తామో ఏదో రకంగా ఇది మేము పూర్తి చేస్తామని చెప్పేసి ఎప్పుడైనా సరే చెబుతున్న పరిస్థితుల్లో ఒకరు ఇద్దరు మినహాయించి అది సరే. అసలు ప్రభుత్వం ఏం చేస్తుందో చెప్పేదానికంటే ముందుగా ప్రతిపక్షాలు లేదా విపక్షాలు ఏ రకంగా అధికార పార్టీని మామూలుగా కాదు ఆడేసుకుంటున్నారు, చెడు కూడా ఆడేసుకుంటున్నారు. వాటినైనా సరే తిప్పికొట్టి సమాధానం చెప్పే పరిస్థితి ఉందా? లేదు. ఇప్పుడు ఇటీవల జరుగుతున్న పరిణామాలు కనుక చూసినట్లయితే రాజకీయాలను పక్కన పెట్టిన ఒకసారి ప్రతిపక్ష పార్టీలు పర్యటనలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒకటి కాదు రెండు కాదు, ఈ సత్తెనపల్లి దగ్గర నుంచి పెద్ద సెన్సేషన్ అయిపోయింది. అక్కడ నుంచి ఆ సత్తెనపల్లిలో జరిగిన ఘటనలు, మరి ఆ సమయంలో అప్పుడు ఎస్పీ మాట్లాడిన మాటలు, ఆ తర్వాత జరిగిన పరిణామాలు, ఆ సింగయ్య ఆ కుటుంబీకులకు జరిగిన విధానం, ఆ తర్వాత సింగయ్య భార్య మరలా మాట మార్చి ఏ విధంగా చెప్పింది, ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోసేలాగా లేవా? సో దాన్ని తిప్పికొట్టవలసిన పరిస్థితి లేదా? అసలు Andhra Pradesh లో ఇంటెలిజెన్స్ శాఖ ఏం చేస్తుంది? వాళ్ళ ద్వారా సమాచారాన్ని మంత్రులు ఎందుకు తెప్పించుకోలేకపోతున్నారు? ఏం జరుగుతుంది ఎందుకు తెలియజేయలేకపోతున్నారు? ఇట్లా ఒకటి కాదు రెండు కాదు కదా. సో ఆ సత్తెనపల్లి ఘటన, ఆ తర్వాత వాస్తవాలు బయటకు వచ్చిన తర్వాత ప్రజలే అవాకయ్యారు. మరి ఏమో ప్రజల దాకా వచ్చిన దాకా మంత్రులు పెద్దగా ఎక్కడ మాట్లాడట్లేదు అని అంటే మరి ఖచ్చితంగా సీఎం గారు సీరియస్ అవడంలో ఎటువంటి తప్పు లేదు. అలాగే దాని తర్వాత జరిగింది ఏదైతే ఈ మొన్న బంగారుపాలెం మామిడి రైతులకు సంబంధించిన వ్యవహారం, అది పోసగుచ్చినట్లుగా మొత్తం ఏం జరిగింది అనేది డ్రోన్ కెమెరాలు కావచ్చు, అవి కావచ్చు, ఇది కొంతమంది మంత్రులు చొరవతో కూడా జరిగింది, వేరే ఉద్దేశం. కానీ చాలా మంది నిమ్మకు నీరెత్తినట్లు ఉంటున్నారు మంత్రులు. సో ఏం చెప్పాలి, పదే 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 చంద్రబాబు నాయుడు గారు ఎంత డోసు ఇచ్చినా కానీ వాళ్ళ వ్యవహార శైలి మారట్లేదు, వాళ్ళ తీరులో మార్పు లేదు. నేను ఖచ్చితంగా చర్యలు కూడా ఉంటాయి దీనికి తగినట్టుగానని చెప్పేసి అంటున్నారు. అందులో కొంతమంది సీనియర్లు కూడా ఉన్నారండి. సో అది ఏంటి అనేది కూడా మీకు నేను తర్వాత వీడియోలో చెప్తాను. ఇంకా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నాను, ఎవరెవరిపైన వేటు పడే అవకాశాలు ఉన్నాయి అనేది కూడా ఆ ఇన్ఫర్మేషన్ సేకరించిన తర్వాత ఖచ్చితంగా చేద్దాం. అయితే ఇప్పుడు ఈ క్యాబినెట్ సమావేశాల పరిస్థితులు ఏంటి అంటే, ఇదిగో మొన్న బంగారుపాళ్యం ఘటన, ఆ మామిడి రైతులకు సంబంధించి అట్లా పారబోయటం, తొక్కిసలాట, దాని మీద ఎంతమంది మంత్రులు కౌంటర్లు వేశారండి? ఎంతమంది గట్టిగా వాస్తవాలు ఇవి అని చెప్పేసి మాట్లాడారు? సరే, కౌంటర్ల సంగతి పక్కన పెట్టండి, కౌంటర్లు ఇస్తే ప్రజలకు ఉపయోగం ఉండదు. కానీ వాస్తవాలు బయట పెట్టండి, ప్రజలకు అర్థమయ్యేలాగా. ఇదిగో ఇలా జరిగింది, వాళ్ళు ఇలా చేశారు, జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన వల్ల ఇదిగో ఎంత నష్టం, రైతులకే నష్టం అని చెప్పేసి ఎవరైనా చెప్పగలిగారా? చెప్పరు. ఇంకెవరైనా చెబితే అధికార ప్రతినిధులు వాళ్ళు వీళ్ళు చెప్పాలి. మరలా వీళ్ళు మహానాడు వేదిక అయినప్పుడు మాత్రం ఈ అధికార ప్రతినిధులకు అవకాశాలు ఇవ్వరు. కానీ అప్పుడు మాత్రం సీఎం గారి కళ్ళ ముందు ఉంటారు కాబట్టి సీఎం గారి ముందు మెహర్బానీ కోసం ఇంకోటి కోసం ఏదో ఒకటి చేయాలని కొంతమంది అభిప్రాయపడుతూ ఉంటారు. సో ఇక్కడ ప్రధానంగా మీరు స్వార్థాలు ఇవన్నీ ప్రక్కన పెట్టేయండి. ఖచ్చితంగా మీ పదవి కోసమైనా లేకపోతే ప్రజల కోసం, ముందు మీ పదవి సంగతి ప్రక్కన పెట్టండి, ప్రజల కోసం ఏం జరుగుతుందనేది తెలియచేయండి మంత్రులు ప్రధానంగా. ఇంకా గట్టిగా మాట్లాడవలసి వస్తే, ఇంకొంచెం లోతుగా మనం మాట్లాడుకోవాల్సి వస్తే, వైసీపీలో యాక్టివ్గా మాట్లాడుతుంది ఎవరండి?
మాజీ మంత్రి రోజా. మరి ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే ఎవరండి? గాలి భానుప్రకాష్ రెడ్డి. ఏం చేస్తున్నాడు ఆయన? గెలిచిన తర్వాత ఏ రోజైనా ఒక ప్రెస్ మీట్ అన్నా పెట్టాడా? మాట్లాడాడా? మామూలుగా ఏ నియోజకవర్గంకి ఆ నియోజకవర్గానికి సంబంధించి ప్రజలు గెలిపించినప్పుడు గెలిపించిన వ్యక్తి ఖచ్చితంగా ఆ ఓడిపోయిన వ్యక్తి ఆ రకంగా మాట్లాడుతున్నప్పుడు గెలిచిన వ్యక్తి ఏం చేస్తున్నట్లు? ప్రజలు అంత బంబర మెజార్టీ 45,004 ఓట్ల మెజార్టీ వచ్చింది ఆయనకి రోజా పైన. మరి ఎందుకని ఆయన రోజా ఆయన గురించి కానీ ఏ రోజు కూడా మాట్లాడకపోవటం? సరే, రోజాతో మాట్లాడి నేను దిగజారదలుచుకోలేదు ఇట్లాంటివి ఏమైనా చెప్పే తప్పించుకోవాలనుకుంటున్నారా? అలా కాదు, ప్రజల కోసం మీరు చెప్పాలి, చెప్పి తెలియచేయాలి. ఇదిగో మాజీ మహిళా మంత్రి రోజా ఇలా మాట్లాడుతుంది, ఆవిడ ఇట్లా చేసింది, ఇదిగో నేను ఇప్పుడు ఇలా చేస్తున్నానని చెప్పి చెప్పాలి. రాష్ట్రానికి సంబంధించిన అంశాలు లేవనెత్తాలి. సరే, ఆయన మంత్రి కాదు కాబట్టి, ఎమ్మెల్యే కాబట్టి కనీసం ఆ నియోజకవర్గానికి సంబంధించి మాట్లాడాలి కదా. ఎక్కడ మాట్లాడరే? సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని టార్గెటెడ్గా ఆవిడ మాట్లాడినా కానీ, వాళ్ళ నాయకుడిని ఉద్దేశించి మాట్లాడినా కానీ గాలి భానుప్రకాష్ గారు ఎందుకు మాట్లాడట్లా? అలాగే పేర్ని నాని గారు, ఆయన పదే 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 ప్రెస్ మీట్లు పెట్టి గట్టిగా మాట్లాడుతుంటే మరి ఆపోజిట్లో మినిస్టర్ గారు కొల్లు రవీంద్ర గారు, ఆయన ఎందుకు మాట్లాడట్లా? ఇంకెప్పుడో అప్పుడప్పుడు అప్పుడప్పుడు మాత్రం ప్రెస్ మీట్లు పెడుతున్నారు, కంప్లీట్గా మాట్లాడట్లేదు అని చెప్పలేం కానీ అప్పుడప్పుడు పెడుతున్నారు. సో మరి ఆయన ఎందుకు ప్రెస్ మీట్లు పెడుతున్నా? పేరు నాని అప్పుడప్పుడు పేరు నాని కౌంటర్ ఇస్తున్నారు కాదంటలా, కానీ పేరు నాని ఉన్నంత యాక్టివ్గా మాత్రం కొల్లు రవీంద్ర లేడు. అలాగే మరో నియోజకవర్గం సత్తెనపల్లి. ఈ సత్తెనపల్లి నియోజకవర్గానికి సంబంధించి అంబటి రాంబాబు ఏ రకంగా మాట్లాడుతున్నాడు? అసలు మామూలుగా కాదు. మరి ఆయనకు ఆపోజిట్ ఉంది ఎవరు? గెలుపొందిన ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ గారు. సో కన్నా లక్ష్మీనారాయణ గారు సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు. మరి ఆయన ఎందుకని అంబటి రాంబాబుని ఏ రోజు కూడా ఒక మాట కూడా మాట్లాడకుండా ఆయన అలాగే ఉండిపోతూ ఉంటారు? సో ఖచ్చితంగా ఇట్లా నేను ఇవి ఎగ్జాంపుల్స్ మాత్రం ఇంకా చాలా ఉన్నాయండి. సో వీళ్ళు పదే పదే ప్రెస్ మీట్లు పెట్టాలి, పెట్టి మాట్లాడాలి, మాట్లాడి నిలదీయాలి. సో వాస్తవాలు ప్రజలకు తెలియచేయాలి. అవేమి చేయకుండా ఇలాగే ఉన్నారనుకోండి, ఇదిగో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఇదే తరహాలో మాట్లాడుతూ ఉంటారు. సో ఈ విషయం పైన వీళ్ళందరిపైన చంద్రబాబు నాయుడు గారు చాలా స్ట్రాంగ్గానే డోస్ ఇచ్చి, మీరు ఏ క్షణంలో ఎప్పుడు ఎక్కడ ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు అనే ఇన్ఫర్మేషన్ కూడా నా దగ్గర ఉంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు గట్టిగా చెప్పిన తర్వాత అప్పుడు కొంచెం వాళ్ళలో కొంచెం దడ మొదలయ్యి కొంతమంది అప్పుడు నోరిప్పి, అప్పుడు దాకా అసలు ఎవరు నోరెప్పలా సైలెంట్గా ఉన్నారు. అప్పుడు దాకా ఇదిగోండి రెంటపాళ్ళు ఇట్లా జరిగింది, మేము అప్పుడు ఇట్లా చేసాం ఇట్లా చేసామని చెప్పి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లారు. అంటే చంద్రబాబు నాయుడు గారు స్ట్రాంగ్గా డోస్ ఇచ్చి మీ దగ్గర మీకు సంబంధించింది మీ అడుగడుగు మీరు ఎక్కడెక్కడ ఉన్నారు అనే అంశం నా దగ్గర ఉంది అని చెప్పేసి అన్నారు. కాబట్టి అప్పుడు వీళ్ళు దడదడలాడుతా మాట్లాడారు అని అంటే చూడండి, పదే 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 చంద్రబాబు నాయుడు గారు అంత గట్టిగా ఇది చేయడానికి. సో ఖచ్చితంగా క్యాబినెట్ అనేది ఊహించిన దానికంటే ముందుగానే మొదటి క్యాబినెట్ ముగిసిపోయి కొంతమంది అయితే కొత్త వాళ్ళతో రీప్లేస్ కాబోతుంది. కొత్త వాళ్ళంటే కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేలని కాదు, కొత్త మంత్రులుగా కాబోతున్నారు. కొంతమందికి వీడ్కోలు పలికే పరిస్థితులు అయితే ఉన్నాయి. అది ఏంటో కూడా మనం చూద్దాం. నెక్స్ట్ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసిన తర్వాత ఖచ్చితంగా ఎవరెవరి పైన వేటు పడబోతుంది ఏంటి అనేది. ఎందుకంటే ఎంత మొత్తుకున్నా ఈ మంత్రుల్లో మార్పు ఉండట్లా వాస్తవంగా చెప్పాల్సి వస్తే. సో వాళ్ళు మార్పులు లేకపోగా మరి కొంతమంది మీద అవినీతి అక్రమాలు ఇట్లాంటివి ఉన్నాయి. సరే, అవినీతి అక్రమాల సంగతి పక్కన పెడితే ముందు ప్రభుత్వాన్ని డిఫెన్స్లో పడేసేలాగా అవతల వాళ్ళు మాట్లాడుతుంటే కూడా దానిపైన మాట్లాడలేనప్పుడు మరి ఖచ్చితంగా ఉంటుంది. సో ఏ మంత్రులైనా కానీ ఈ అవినీతి అక్రమాలను అరికట్టగలిగే పరిస్థితి అయితే ఉండదులే. కానీ సరే, కనీసం వీళ్ళు ఏ రకంగా వ్యవహరిస్తున్నారు అనేది తెలియజెప్పలేకపోతే ప్రజలకు ఎందుకు? సో ఈ విషయం పైన చంద్రబాబు నాయుడు గారు చాలా స్ట్రాంగ్గా డోస్ ఇచ్చారు. ఇక ముందు ముందు చాలా ట్విస్టులు కూడా ఉంటాయి, మరి చూద్దాం ఆ ట్విస్టులు ఏంటనేది కూడా తెలియజేస్తాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏపీ క్యాబినెట్లో బాబు గారు చాలా సీరియస్ వార్నింగ్ అయితే ఈ యొక్క మంత్రులు ఇవ్వడం జరిగింది అన్నదానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.